గతంలో నేను బిజెపిలో ఉన్నప్పుడు ఒక ప్రధాన పార్టీ నాకు టికెట్ ఇవ్వక పోవడానికి నేను బీసీ కావడమేనని పిఎస్సార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత పసుపులేటి సుధాకర్ తెలిపారు. ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రజల సేవకే నా జీవితం అంకితం అని అన్నారు. కావలి నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయటం ఖాయం అని తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండి పంచభూతాలలో నేనొకడిగా ప్రజల కోసం పని చేస్తానని ఆయన అన్నారు.
నా ఆత్మ బంధువులందరికీ నమస్సుమాంజలి. ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన ఒక పిలుపు పిలవగానే నియోజకవర్గం నలుమూలల నుంచి భారీ ఎత్తులో వచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే సభ అయిపోయిన తర్వాత నేను ఇంటి కార్యక్రమాలు కొన్ని పనులుండి వెళ్ళడం జరిగింది. అయితే ఈ లోపు ఇక్కడ నియోజకవర్గం నుంచి మొత్తం పారిపోయాడని చెప్పని చాలా భారీ ఎత్తులో ప్రచారం జరుగుతూ ఉంది. సరే, ఇది పక్కన పెట్టేస్తే దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటంటే, నేను ఈ కావలి నియోజకవర్గంలో బోగోలు మండలంలో ఒక మారుమూల గ్రామంలో చాలా పేద కుటుంబంలో పుట్టాను నేను. అయితే బయటికి వెళ్ళిన తర్వాత వేరే రాష్ట్రంలో వెళ్ళి అక్కడ నివసించి అభివృద్ధి చెందిన తర్వాత మళ్ళీ మన నియోజకవర్గంలో మన ప్రజలందరికీ ఏదో చేయాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. మన రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ఒక నినాదం చెప్పారు. అప్పుడు గెలిస్తే న్యాయం చేస్తా, ఓడితే సహాయం చేస్తాననే ఒక నినాదంతో రాజకీయాల్లోకి రావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఓడిపోయినప్పటికీ నా సేవా కార్యక్రమాలని ఈ రోజు కూడా ఆగలేదు. ఇంక ముందు కూడా ఎప్పటికీ ఆగవు, సేవ అనేది జరుగుతూనే ఉంటుంది. ఈసారి ఖచ్చితంగా ఈ నియోజకవర్గం ప్రజలకి న్యాయం చేస్తారు. ఎందుకంటే ఇండిపెండెంట్గా వందకి వంద కోట్ల శాతం గెలిచి ఖచ్చితంగా న్యాయం చేస్తాను ఈసారి. ఎందుకు ఇంత ధీమాగా నువ్వు ఒక ఇండిపెండెంట్గా నిలబడుతున్నావు, ఏ పార్టీ అండదండలు లేవు, నువ్వు ఎలా అని చెప్పని మీరందరి తర్వాత క్వశ్చన్లు వేయచ్చు. కానీ వేయకముందే నేను కూడా మీ మీ అందరికీ ముందే సమాధానం చెప్తాను. ఎందుకంటే నన్ను నేను బీజేపీలో ఉన్నప్పుడు ఒక ప్రధాన పార్టీ పిలిచి నీకు మంచి ఫ్యూచర్ ఉంది, నువ్వు మంచి పనులు చేశావు, నీకు టికెట్ ఇస్తామని చెప్పి పిలిచి నువ్వు బీసీవి, తక్కువ జాతి వాడివి, నువ్వు పనికిరావని చెప్పని నన్ను టికెట్ ఇవ్వడం ఇవ్వకపోవడం జరిగింది. అయితే నేను ఇప్పుడు మా అందరూ కూడా చెప్తా ఉన్నారు, నా సోదరులందరూ మేము బీసీని ఎలాగైనా చెప్పని చెప్తాం. నేను ఏమంటానంటే పంచభూతాలు, గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి, పంచభూతాలు ఎలాగో నేను కూడా పంచభూతాల్లో ఒకడిని. ఎందుకంటే ప్రకృతిలో భాగమై ప్రతి ఒక్కరి కోసం పనిచేస్తూ ఉంటాను. నా కులము మతము ఏమీ ఉండవు. పేదవాడు కనిపిస్తే ఏదో ఒకటి చేయాలి, అభివృద్ధి పరచాలి వాళ్ళని అనే ఒక మతం తప్ప రెండో మతం కానీ కులం కానీ నాకు ఉండదని చెప్పని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా గెలుస్తానని చెప్తున్నానంటే, ఇప్పటి వరకు నేను పదేళ్లలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు ఈ రెండు ఇద్దరు అభ్యర్థులు కూడా పదేళ్ల నుంచి ఒక ఆయన మొత్తం దోచుకోవటం, దాచుకోవటం, మొత్తం అవినీతి చేశారు. అలాగే ఇంకొక వ్యక్తి కూడా ఆయన పదవిలోకి రాకముందు నుంచే అవినీతి చేసి వచ్చారు. కానీ వాళ్ళిద్దరికంటే నేను చాలా మంచి పనులు చేస్తున్నాను, మంచి పేరుంది. నేను కూడా సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చాను తప్ప వచ్చాను కాబట్టి ఖచ్చితంగా ప్రజలు నన్ను ఆదరించి ఆశీర్వదిస్తారు, నా ఆశయాన్ని నెరవేర్చడానికి అవకాశం కల్పిస్తారని చెప్పని నేను భావిస్తా ఉన్నాను. ఖచ్చితంగా గెలుస్తాను కూడా. అలాగే నేను ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏంటంటే, మనిషి ఒకేసారి చచ్చిపోతాడు. చచ్చిపోయేటప్పుడు ధర్మం కోసం, జాతి కోసం, మంచి కోసం చచ్చిపోవాలి తప్ప భయపడి చనిపోకూడదు. నేను కూడా ఆ కోవకు చెందినవాడు. ఈ నియోజకవర్గ ప్రజల కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడి రాజకీయాల్లోకి వచ్చాను తప్ప భయపడి పారిపోయే క్వశ్చనే ఉండదు. చివరాఖరి వరకు ఈ పోటీలో ఉండి గెలిచి నేను ఏదైతే నేను అతి తొందరలో నా యొక్క మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తాను తొందరలో. మన భారతదేశంలోనే ఎవరు ఇప్పటివరకు చేయనటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థిగా మేనిఫెస్టో రిలీజ్ చేయనటువంటి మేనిఫెస్టోని అతి తొందరలో రిలీజ్ చేసి మన దేశంలోనే ఆదర్శవంతంగా తీసుకునేలాగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దాలని చెప్పని మన నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇంకా.